ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా శుభాభినందనలు. మన అందరం గట్టిగా చప్పట్లతో ఒకసారి.
జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఓకే.
మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదే సందేశాన్ని నా తోటి దేశస్థులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలలో సాధ్యమైన నా దేశ ఏకత్వము స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఈ సందర్భంగా నా దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడడానికి నా స్వీయ సహకారం అందించాలని మనసా వాచ కర్మణ నిశ్చయించుకున్నాను.
చైర్పర్సన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ నమస్కారం. స్టూడెంట్స్ అందరికీ నమస్కారం.
Sardar Vallabhbhai Patel one fiftieth birth anniversary సంవత్సరం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు నర్సరావుపేటలో PALNADU జిల్లా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ యూనిటీ మార్చ్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశ్ యూనిటీ కోసం చాలా వర్క్ చేశారు. ఇండిపెండెన్స్ తర్వాత అన్ని రాష్ట్రాలు కలిసి ఉండాలి, నేషన్ ఫస్ట్, ఇండియా ఫస్ట్ నినాదంతో నిరంతర వర్క్ చేశారు. మనం కూడా దాన్ని గుర్తించి మన దేశం కోసం వర్క్ చేయాలి. ఈ అందరూ ఇప్పుడు ఈరోజు ఎన్సిసి క్యాడెట్స్, ఆర్మీలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు. సో మీకోసం ఈరోజు వింగ్ కమాండర్ ఎయిర్ ఫోర్స్ కూడా ఇక్కడికి వచ్చేసి దీని గురించి గైడెన్స్ ఇస్తారు. ఇంకా మిలిటరీ ఫోర్సెస్, నేవీ ఇవన్నిటి గురించి ఈ జిల్లా నుంచి తక్కువ మంది వెళ్తున్నారు కాబట్టి ఇంకా డ్రైవ్ పెట్టుకొని మీకు కావాల్సిన కెరియర్ కౌన్సిలింగ్, కావాల్సిన ట్రైనింగ్, కావాల్సిన సపోర్ట్ అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరందరూ మీ ప్యాట్రియాటిక్ ఫర్వర్తో దేశం కోసం వర్క్ చేయాలి. స్ఫూర్తిగా తీసుకొని సర్దార్ వల్లభాయ్ పటేల్ని, ఆయన జీవితాన్ని, ఆయన చేసిన కృషిని గుర్తించేసి దానికోసం నిరంతరం వర్క్ చేయాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యార్థులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విద్యార్థి విద్యార్థులందరికీ, వేదికపై ఉన్న కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే వింగ్ కమాండర్ యాకూబ్ అలీ గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్న మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనందరం మన స్వాతంత్ర ఉద్యమం గురించి చదువుకున్నప్పుడు మొదటిగా మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, అందరి గురించి కూడా మనందరం చూసాం, విన్నాం, చదువుకున్నాం. అయితే మిగతా అందరూ స్వాతంత్రం గురించి, బ్రిటిష్ వారితో ఫైట్ చేయడం గురించి, స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు దేశ ప్రగతిలో వీటన్నిటిపైన పూర్తి దృష్టి పెట్టడం జరిగింది. వల్లభాయ్ పటేల్ గారు మాత్రం వీటితో పాటుగా ముఖ్యంగా ఆయన దృష్టి పెట్టింది ఇన్ని చిన్న చిన్న రాష్ట్రాలు స్వాతంత్రం రాకముందు ఈ చిన్న రాష్ట్రాలతో పాటుగా ప్రిన్స్లీ స్టేట్స్ అని కొన్ని జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ, హైదరాబాద్ కానీ, ఇలాంటివి ఇంకొక అరవై డెబ్బై దాకా ఉండేవి. వీటన్నిటినీ కూడా ఒక దేశంగా తీసుకుని రావాలి.
అప్పుడే ఈ భారతదేశానికి ఒక అర్థం ఉంటుంది. అలాగే భారతదేశం ప్రగతి చెందడానికి అలా ఒక యూనిటీగా ఉంటేనే అవుతుందనే ఉద్దేశంతో ఆయన అదే పనిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క చిన్న చిన్న ప్రిన్సిపల్ స్టేట్స్ కానీ రాష్ట్రాలు కానీ అన్నింటినీ కూడా కూడగట్టి ఇప్పుడు ఏదైతే మనం మ్యాప్ చూస్తా ఉన్నామో ఇండియా మ్యాప్ని, దాన్ని ఈ స్థితిలో ఈ బోర్డర్స్ ఇక్కడ దాకా తీసుకురావడంలో ముఖ్యమైన కారకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన వన్ ఫిఫ్టీయత్ బర్త్డే తప్పకుండా పెద్ద ఎత్తున జరపాలి. అదేవిధంగా దేశం మొత్తం కూడా ఇది జరుగుతూ ఉంది. అయితే మనందరం కూడా గడిచిన హిస్టరీని మనందరం గుర్తు చేసుకోవాలి, మనందరం మననం చేసుకోవాలి, ఏం సాధించుకున్నాం అనే దాని గురించి మనందరం కూడా మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటూనే దీన్ని ఉపయోగించుకొని మనం ముందుకు వెళ్ళాలి. మనం ముందుకు వెళ్ళాలి అంటే, మనం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మన సమగ్రతతో పనిచేస్తేనే ప్రతి ఒక్కరూ కూడా, యువతి యువకులు అందరూ కూడా జనరేషన్ మీది నెక్స్ట్ ఏదైతే టెక్నాలజీస్ కానీ ఈ గ్రౌ ఈ దేశం ఏదైతే ఆర్థికంగా ప్రగతి చెందుతుందో వాటిలో మీరు అందరూ భాగస్వాములై వీటన్నిటిలో కూడా ఈ కొత్తగా వస్తున్న టెక్నాలజీ అన్నింటిలో కూడా మీరు పెద్ద ఎత్తున భాగస్వాములై మీరు వాటి ఫలాలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ సమగ్రతను సమగ్రతను మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్తాం. సమగ్రతే కాదు, దీంతో పాటు అభివృద్ధి కూడా మనం చేసుకుని ముందుకు వెళ్ళడానికి మీరందరూ కూడా ముందుకు వస్తే తప్పించవద్దు. ఏదో ఒకరిలో ఇద్దరు దీని గురించి మాట్లాడితే దీని గురించి చర్చించి అయ్యేది కాదు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మాట్లాడాలి, దీనిలో భాగస్వాములు అవ్వాలి. ఇప్పుడే వింగ్ కమాండర్ గారు చెప్తా ఉన్నారు, నేవీకి సంబంధించి అలాగే ఎయిర్ ఫోర్స్ సంబంధించి ఆయన ఎయిర్ ఫోర్స్ నుంచి రావడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది దీనిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరడానికి ఇక్కడ నేను రావడం జరిగిందని చెప్పి ఆయన వింగ్ కమాండర్ గారు చెప్తా ఉన్నారు. మరి పక్కన ఉన్న మార్కాపురం ఆ ప్రాంతం నుంచి మాత్రం విపరీతంగా వెళ్తా ఉన్నారు, ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారు, బాగా సక్సెస్ అవుతా ఉన్నారు, బాగానే ఆర్మీలోకి నేవీలోకి వీటిలోకి వెళ్తా ఉన్నారు. కానీ అడిగితే పల్నాడు నుంచి మాత్రం అంతగా ఎక్కువ మంది రావట్లేదు అని అడుగుతా అని చెప్తా ఉన్నారు. మేబీ మన వారికి ఆ పాత ఏదో అర్థమై ఉండదు, ఎలా వెళ్ళాలి, ఏ ఎగ్జామ్ రాస్తే ముందుకు వెళ్తామని అర్థమై ఉండదు. మంచి కోర్సెస్ ఉన్నాయి, ఆర్మీలో చేరినా, దీంట్లో నేవీలో చేరినా, ఎయిర్ ఫోర్స్లో చేరినా కెరీర్ పాత్ కూడా మంచి కనిపిస్తా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దాని వైపు కూడా ఎలాగైతే మీరు మిగతా ఉద్యోగాలకి వాటికి ఎలాగైతే ప్రయత్నిస్తారో దీనిలో కూడా ప్రయత్నించాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. మంచి అవకాశాలు ఉన్నాయి, అక్కడ కూడా మీరు ఇంజనీరింగ్ చేయొచ్చు, అక్కడ కూడా మీరు డిగ్రీ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా అవకాశాలు చాలా ఉన్నాయి. అటువైపు కూడా మీరు ఆలోచించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిరగమని చెప్పండి. రైట్ లేదు.